హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం నంది ఫుడ్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చామండి. ఇలా ఉంటుందండి ఎంట్రన్స్. ఇక్కడైతే షాపింగ్ చేసుకునే దానికి బొమ్మలు ఉంటాయండి పిల్లోళ్ళకి. చెక్కవండి అన్నీ. ఇక్కడ వచ్చి చెక్క బొమ్మలు అయితే ఇక్కడైతే బాగున్నాయండి ఆడుకునేదానికి పిల్లోళ్ళకి అన్నీ. ఇక్కడ ఊరిగా పడేసుకునే దానికైతే ఇవ్వండి, బుక్స్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే షాపింగ్ చేసుకునే దానికి బట్టల షాప్ కూడా ఉందండి. మొత్తం పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ మొత్తం దొరుకుతుందండి ఇక్కడ. మేమైతే జ్యూస్ అయితే తీసుకొని చేసి అయితే కొట్టుకున్నామండి. కొట్టుకొని జ్యూసు గులాబ్ జాములు అయితే తిన్నామండి. గులాబ్ జాములు తినేసి జ్యూస్ అయితే తాగాము. ఇక్కడైతే లోపలైతే ఇలా ఉంటుంది. ఒక అవ్వ అయితే క్లీనింగ్ అయితే వచ్చిందండి. హాయ్ చెప్పమన్నాను, హాయ్ చెప్పింది. అవ్వదైతే నలగాంపల్లి. నాకైతే బాగా థ్రిల్లింగ్గా అనిపించింది. తాగామండి. మళ్ళీ మా వాడు వండుకొని శాలరీ ఎంత ఏమనేసి మాట్లాడుతున్నాడు. జ్యూసెస్ తాగేసి మేము మళ్ళీ వచ్చి కిల్లి అయితే తీసుకున్నామండి. ఒక 2 కిల్లి బయట అంటే అక్కడే నంది ఫుడ్ ప్లాజాలోనే బట్టల షాప్ పక్కన అయితే పెట్టామండి. ఇది ఫస్ట్లో ఉంటుంది వీడియో. కిల్లి తీసుకొని ఒక 2 కిల్లి అయితే ఇలా ప్రిపరేషన్ చేస్తున్నారు. స్వీట్ చెప్పామండి మేము, నేను మా బామార్దికి. నా బామార్ది పేరు వచ్చి మనోజ్. కిల్లి తీసుకొని ఒక 2 అయితే వేసుకొని అలా ఒక రౌండ్ అయితే వేసామండి. నంది ఫుడ్ ప్లాజా మొత్తము చూస్తున్నట్టయితే మనం కిల్లి ఎలా వేస్తారో చూడండి మొత్తము. ఇక్కడైతే ఫ్రెష్గానే వేయించుకున్నామండి మేము. ఇది మొత్తం అయిపోయింది. దాన్ని మడిచి నోట్లో అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇంత ముందుగా ట్రై చేశాను, కానీ ఇక్కడ ట్రై చేయాలనిపించి వేసుకున్నామండి. బాగుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నంది ఫుడ్ ప్లాజా అయితే సూపర్గా ఉందండి. చూడండి, వీడే మా బామారిది. చేయి మూసుకుంటున్నాను నవ్వలేదానికి ఇబ్బంది అని. బాయ్.